కాటన్లో మనకి ఇదంతా కూడా బాందిని ప్రింట్, ఈ విధంగా లేస్ డీటెయిలింగ్ వస్తుంది. ఇక్కడంతా కూడా గ్యాదరింగ్స్ వస్తాయి. ఇది ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ రెండు వచ్చిందండి. ఇక్కడంతా ఎంబ్రాయిడరీ, యోక్ పార్ట్లో మళ్ళీ ఇక్కడ మనకి పోట్లీ బాల్స్ ఇచ్చారు. మీకు వన్ సైడ్ టూ సైడ్ కూడా సేమ్ రోమన్ సిల్క్ మెటీరియల్తో ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుందండి డ్రెస్. ఇక్కడ మాత్రం వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా బ్యూటిఫుల్ ప్రింట్స్ తోటి హైలైట్ అయ్యింది. కట్స్ ఉన్నాయి. అండ్ దుపట్టా కూడా సేమ్ మనకి ఇదే మస్లిన్ మెటీరియల్లోనే వచ్చిందండి. బనారసి వీవ్ కూడా ఉంది. ఇక్కడంతా ఇంటర్నల్గా బనారసి బూటీస్ ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ వర్క్ ఇచ్చారండి. కిందంతా కూడా మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్, లైనింగ్ కూడా ఉందండి. ఇలా పర్ల్ వర్క్, ఇక్కడ కొంచెం వర్క్ డీటెయిలింగ్ ఉంది. ఇదంతా కూడా షిమ్మర్ మనకి జరీ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మీకు ఇలా మంచి వర్క్ అయితే క్యారీ చేశారండి. హాయ్ ఆల్, ఈ వీడియోలో వచ్చేసి మంచి సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ టూ థౌజండ్కి టూ dresses అండి. బ్యూటిఫుల్ త్రీ పీసెస్ ఉన్నాయి. మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. Medium to double X L sizes available. ఈ dresses అన్ని మనం Selectives నుంచి చూస్తున్నాము. sr nagar మెట్రో స్టేషన్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు టూ dresses కలిపి తీసుకుంటే టూ థౌజండ్, ఒక్కొక్క డ్రెస్ తీసుకుంటే ఇంకొక హండ్రెడ్ అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. షాప్ని విజిట్ అయితే మంచిగా ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చండి. డెఫినెట్గా ఆన్లైన్లో కూడా వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు. క్విక్ రెస్పాన్స్ కూడా ఉంటుంది. ట్రై చేయండి. కలెక్షన్స్ వన్ బై వన్ చూపిస్తాను. లాస్ట్ టైం నేను వీడియోలో ఈ ప్యాటర్న్స్ ఒక నాలుగు కలర్లో చూపించానండి. ఇదే ప్యాటర్న్ చాలా సూపర్ డూపర్ హిట్ అయ్యింది. చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉండింది దీనికి. సో ఇందులోనే టూ న్యూ కలర్స్ లాంచ్ అయ్యాయి. యాజ్ యూజువల్ రెగ్యులర్ కలర్స్ కూడా చాలా క్రేజ్ ఉంది కాబట్టి మళ్ళీ లాంచ్ చేశారండి. కాటన్లో మనకి ఇదంతా కూడా బాందిని ప్రింట్, ఈ విధంగా లేస్ డీటెయిలింగ్ వస్తుంది. ఇక్కడంతా కూడా గ్యాదరింగ్స్ వస్తాయి. ఇది ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ రెండు వచ్చిందండి. స్లీవ్స్ కూడా మీకు ఈ విధంగా బెలూన్ స్లీవ్స్ లాగా ఇక్కడ మళ్ళీ లేస్ డీటెయిలింగ్ తోటి వచ్చింది. దుపట్టా వచ్చేసి మల్ కాటన్లోనే మనకి ఇలా లేస్ వర్క్ తోటి ఇచ్చారు. బాటమ్ కూడా నేను ఒకదానికి తీసి చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని. ఇది కూడా మల్ కాటన్ మెటీరియల్లోనే ఈ విధంగా మంచి క్వాలిటీ మెటీరియల్తోనే వచ్చిందండి. లుక్ అయితే చాలా చాలా బాగుంది. జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. ఎనీ టూ డ్రెస్సెస్ని తీసుకుంటే మనకి టూ థౌజండ్లో టూ dresses, లేదు ఒకటే కావాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ అడిషనల్ ఉంటుంది. ఇందులో చాలా కొత్త కొత్త కలర్స్ ఉన్నాయండి. ఈ పింక్, ఈ గ్రీను మళ్ళీ మనకి ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యాయి అనమాట కలర్స్ అయితే. అండ్ రిమైనింగ్ లాస్ట్ టైం ఉన్న కలర్స్ కూడా ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను మీతో. ఇది వచ్చేసి మంచి బ్యూటిఫుల్ లైట్ పెసరపచ్చ గ్రీన్ అండి. Print, colour, design, embroidery everything is very awesome with this dress అండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోండి. జస్ట్ థౌజండ్లో వస్తుంది. సో మంచిగా మెరూన్ కలర్ అండి, ఇంకా బ్యూటిఫుల్ కలర్. లాస్ట్ టైం కూడా ఈ కలర్కి చాలా క్రేజ్ ఉండింది. ఇంత బ్రైట్గా ఉంది చూడు, మంచి ఫెస్టివ్ వైబ్ ఉంది. తర్వాత వచ్చే సమ్మర్లో కూడా హ్యాపీగా కాటన్ డ్రెస్ కాబట్టి మంచిగా వాడుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ డిజైన్ బాగా హిట్ అయింది కాబట్టి మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఎక్కువ కలర్స్ అనేది మేక్ చేస్తారు. చూసారండి ఎంత బ్యూటిఫుల్ ఉందో ఈ కలర్, మనకి ట్రెండింగ్ కలర్. సో డిజైన్ మీకు ఓకే అయితే, ఈ కలర్ ఓకే అయితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసేసుకోండి. ఇదేంటంటే మీకు లాంగ్ ఫ్రాక్ అండి, ఆల్మోస్ట్ యాంకిల్ అబోవ్ వస్తుందన్నమాట. చాలా కంఫర్టబుల్ మెటీరియల్, మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి.
ఇది గ్రీన్ కలర్లో ఉంది, మంచి బ్రైట్ గ్రీన్లో వచ్చింది. పెసరపచ్చలో డార్క్ గ్రీన్ షేడ్, పైన మనకి క్రీమీ వైట్, ఇదంతా కూడా చాలా అట్రాక్టివ్గా ఉంది. అన్నిటికీ బాటమ్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో medium to double X L sizes కూడా available. Wow, one more mustard colour అండి. చాలా చాలా చక్కగా ఉంది ఈ డ్రెస్ కూడా. సో మీకు ఏ కలర్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. సో Selectives నుంచి కొనుక్కున్న వాళ్ళు కామెంట్ చేయండి, సో that ఇంకా కొత్తగా చూసే వాళ్ళందరికీ మీ రివ్యూస్ అనేది చక్కగా యూజ్ అవుతాయండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది వచ్చేసి మనకి షిమ్మర్ కైండ్ ఆఫ్ మెటీరియల్తో వస్తుందండి. జస్ట్ థౌజండ్లో వచ్చేస్తుంది. వీ నెక్, ఇలా పర్ల్ వర్క్, ఇక్కడ కొంచెం వర్క్ డీటెయిలింగ్ ఉంది. ఇదంతా కూడా షిమ్మర్ మనకి జరీ వర్క్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మీకు ఇలా మంచి వర్క్ అయితే క్యారీ చేశారండి. ఇలా లోపల కూడా మీకు మంచి లైనింగ్ అయితే వచ్చింది. త్రీ బై ఫోర్త్ ఇది. దీనికి బాటమ్ కూడా ఉంటుంది కదరా, బాటమ్ కూడా ఉంది. యా, సో ఇలా బాటమ్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా వర్క్ వచ్చింది. జస్ట్ థౌజండ్ రూపీస్లో ఉంది. Medium to double X L sizes. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ స్క్రీన్ షాట్ ఇచ్చేసేయండి. ఇది కూడా మీకు ఒక మంచి నెక్ ప్యాటర్న్తో వస్తుందండి. సో ఇలా ఇలా ఒక స్క్వేర్ షేప్ తోటి ఇక్కడంతా ఎంబ్రాయిడరీ, యోక్ పార్ట్లో మళ్ళీ ఇక్కడ మనకి పోట్లీ బాల్స్ ఇచ్చారు. మీకు వన్ సైడ్ టూ సైడ్ కూడా సేమ్ రోమన్ సిల్క్ మెటీరియల్తో ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తుందండి డ్రెస్. ఇలా ఇది వచ్చేసి మీకు ఇట్లా ఫ్రాక్ మోడల్లో వచ్చింది. ఫ్రాక్ మోడల్ చాలా ట్రెండింగ్ అండి. త్రీ పీసెస్లో వచ్చింది మీకు ఇది. Three by fourth sleeves, bottom కూడా ఉంది. డెఫినెట్గా గివ్ it a try అండి. మంచి డిజైన్, జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. టూ dresses తీసుకోవాలి. ఒక డ్రెస్ తీసుకుంటే ఒక డ్రెస్ మీద హండ్రెడ్ రూపీస్ అడిషనల్ ఉంటుంది. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అండి. అండ్ ఇది వచ్చేసి ఒక మంచి బ్యూటిఫుల్ లీఫీ నెక్ ప్యాటర్న్ అండి. ఇక్కడ మాత్రం వర్క్ ఇచ్చారు. ఇదంతా కూడా బ్యూటిఫుల్ ప్రింట్స్ తోటి హైలైట్ అయ్యింది. కట్స్ ఉన్నాయి. అండ్ దుపట్టా కూడా సేమ్ మనకి ఇదే మస్లిన్ మెటీరియల్లోనే వచ్చిందండి. ఇదంతా కూడా గోటాపత్తి లేస్ వర్క్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ అండి. ఇలా ఇలాంటి మెటీరియల్ తోటి బాటమ్ ఇచ్చారు. కలర్ చాలా బాగుందండి. కింద కూడా ఇలా లేస్ డీటెయిలింగ్ అది వచ్చింది. మీకు నచ్చితే కనుక ఈ colour combination medium to double X L sizes ఉంటాయి. మీకు సైజెస్ ఎంక్వైరీ అదంతా కూడా Selectives టీమ్ మీకు ఆన్లైన్లో సపోర్ట్ చేస్తారు. సో ఆన్లైన్లో స్క్రీన్ షాట్ ఇవ్వండి, ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి చందేరి కైండ్ ఆఫ్ మెటీరియల్ ప్రింట్ తోటి వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇట్లాంటి ఒక చిన్న నెక్ ప్యాటర్న్, దాని మీద వర్క్ ఇచ్చారు. బ్యూటిఫుల్ ప్రింట్. ఇదైతే కొంచెం ఫెస్టివ్ వేర్గా వాడచ్చు, ఆఫీస్ వేర్గా కూడా వాడుకోవచ్చు. దుపట్టా వచ్చేసి మల్టీ కలర్స్లో డ్యూయల్ టోన్తో పెద్ద దుపట్టా, బ్రాడ్గా కూడా వచ్చిందండి విడ్త్ అది. ఇలా జరీ లైన్స్ ఉంటుంది. కింద కలర్కి ఈ విధంగా బార్డర్ లాగా ఇలా తీసుకున్నారు. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. దీనికి బాటమ్ కాంట్రాస్ట్లోనే ఇచ్చారండి. కొంచెం వాటికన్ మెటీరియల్ లాగా వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. మంచి పార్టీ వైబ్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను.
ఇది కూడా మనకి ఇప్పుడు టిష్యూ ట్రెండింగ్లో ఉంది కదా, సో టిష్యూ స్టైల్లోనే వస్తుందండి. ఇక్కడ ఇందులో బనారసీ వీవ్ కూడా ఉంది. ఇక్కడంతా ఇంటర్నల్గా బనారసీ బూటీస్ ఈ ప్రింట్ని హైలైట్ చేస్తూ వర్క్ ఇచ్చారండి. కిందంతా కూడా మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్, లైనింగ్ కూడా ఉందండి. దుపట్టా మనకి ఇలా పెద్ద దుపట్టా వచ్చింది, ఈ విధంగా బార్డర్స్ తోటి వచ్చేసింది. బాటమ్ కూడా ఉంది ఈ విధంగా సెల్ఫ్ కలర్ రిలేటెడ్లో పొజిషన్ ప్రింట్స్ వచ్చాయి స్లీవ్స్కి ఇలాగా. సో ఇది కూడా అంతే, జస్ట్ థౌజండ్ రూపీస్లో. కలర్ అయితే చాలా బాగుందండి, బ్యూటిఫుల్ సీ గ్రీన్ కలర్ ఇది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవే కాకుండా కొన్ని కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి. సో ఇదేంటంటే మనకి కార్డ్ సెట్లో బ్యూటిఫుల్ సెట్ అండి. మంచి కాటన్ మెటీరియల్ ఫ్రాక్ వచ్చింది, ఏ లైన్ స్టైల్ వస్తుంది కింద వరకు మీకు ఇలా. ఇదంతా కూడా ఈ ఎలిఫెంట్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది బూటీస్ వచ్చాయండి. పాకెట్ మీద కూడా ఇలా ఎంబ్రాయిడరీ ఎలిఫెంట్స్ ఇచ్చారు. కిందంతా కూడా ఇలాగే వచ్చింది. స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా బలూన్ స్లీవ్స్ లాగా వస్తాయండి, ఇలా బుషీగా ఉంటుంది. దీని బాటమ్ వచ్చేసి ఇలా. సో బాటమ్ ప్యాంట్ కూడా మనకి వైడ్ వైడ్గా వస్తుంది కదా, అలాంటి బాటమ్ ఇచ్చారు. చాలా soft cotton material. So just at thousand rupees అండి. చాలా బాగుంది. క్రీమీ కలర్, ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులో ఒక కలర్ ఏనారా, సింగిల్ కలర్ వచ్చింది. చాలా బాగుందండి పీస్ మాత్రం. నెక్స్ట్ ఇంకో కార్డ్ సెట్ చూపిస్తాను, మీకు నచ్చితే. ఇది ఇందులో కూడా medium to double X L sizes available. And ఇది ఇంకొక ఇలా స్లీవ్లెస్ ప్యాటర్న్లో బాగుంటుంది. స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళకి ఈ డిజైన్ అయితే చాలా క్యూట్ ఉంటుంది. ఇది కూడా మంచి కాటన్ మెటీరియల్లే. మనకి ఫ్రాక్ వచ్చిందండి, కింద ఎలైన్ స్టైల్ ఫ్రాక్ ఉంటుంది, హై నెక్ ఉంది. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఇలా ఇలా చిన్న కీ హోల్ లాగా ఉంటుంది. హ్యాండ్స్ ఓకే. సో పాకెట్ కూడా ఉందండి దీనికి. అండ్ బాటమ్ కూడా ఉంది. బాటమ్ కూడా సేమ్ మెటీరియల్తో వైడర్ ప్యాంట్స్ అనమాట. ప్లాజో వచ్చింది దీనికి ఇలాగా. మెటీరియల్ మాత్రం చాలా చాలా బాగుంది. లైక్ స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళకి మాత్రం సూపర్గా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా is very unique ఉంది. Medium to double X L sizes. Fabric మాత్రం సూపర్బ్ ఉంది. ఆఫీస్ వేర్కి పర్ఫెక్ట్ ఉంటుందండి ఇదైతే కనుక. అండ్ అందులోనే సేమ్ సిమిలర్ ప్యాటర్నే ఇది ఇంకో కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి రయాన్ మెటీరియల్ వచ్చింది, ఇలా లీఫీ డిజైన్ అనమాట. ఆఫీస్ వేర్కి ఇది కూడా పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇట్లా పాకెట్స్తో వచ్చింది డ్రెస్ వచ్చేసి. హై నెక్, బ్యాక్ కూడా దీని కిందాక వచ్చినట్టు ఇలా వచ్చింది. స్లీవ్స్ అటాచ్ చేశారండి. అంటే కావాలి అంటే మీరు అటాచ్ చేసుకోవచ్చు. స్లీవ్లెస్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంటుంది. బాటమ్ దీనికి కూడా మనకి ఇందాక చూసినట్టు ప్లాజోనే వచ్చింది. ఇవన్నీ టూ థౌజండ్కి టూ dresses అండి. థౌజండ్లో మీకు ఒక డ్రెస్ అన్నట్టు. ఒకటే తీసుకోవాలంటే కనుక ఒక వంద రూపాయలు ఎక్కువ పడిద్దట. ఇలా వచ్చేస్తుంది బాటమ్ అండ్ డ్రెస్. ఆఫీస్ వరకు చాలా బాగుంటుంది. ప్రీవియస్ వీడియోలో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి టూ dresses చూపించాను. అవైతే మనకి కంప్లీట్లీ పార్టీ లుక్ చాలా బాగున్నాయండి. ఇలాంటి ఆఫర్స్ ఎప్పటికప్పుడు నడుస్తూనే ఉంటాయి. Selectivesలో విజిట్ అవ్వండి. Thank you.